Welcome to Kandanol nine news.
ఇప్పుడు అగ్ని ప్రమాదాల గురించి, అగ్ని ఎన్ని రకాలు, ఎన్ని రకాలతో మనం వాటిని నిర్మూలించాలి, దాన్ని ఎట్లా చల్లార్పాలనే విధానాన్ని మీకు ఇప్పుడు చూపించడం జరుగుతుంది. ప్రాక్టికల్గా చూపించడం జరుగుతుంది మరియు థియరీగా చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనకు అగ్ని ప్రమాదం, అగ్ని ప్రమాదాలు ఎందుకు? అగ్ని లేకుండా మనిషి జీవించలేడు, నిప్పు లేకుండా మనిషి జీవించలేడు. కాబట్టి నిప్పు చాలా అవసరం. ఆ నిప్పు వల్ల మనకు నష్టం ఉంది, లాభం ఉంది. నష్టాన్ని కాకుండా లాభాన్ని మాత్రమే ఆశించాలి మనం. నష్టం జరగకుండా ఉండాలంటే మనం తెలుసుకొని ఉండాలి అగ్ని ప్రమాదం ఎట్లా జరుగుతుంది, అగ్ని ప్రమాదాల గురించి, అగ్ని ప్రమాదాలు ఎన్ని రకాలు, ఇది నాలుగు రకాలుగా ఉంటాయి. అగ్ని అగ్ని ప్రమాదాలు ఎన్ని రకాలు? నాలుగు రకాలు. ఒకటి A B C D, A class, B class, C class, D class, నాలుగు రకాలుగా ఉంటాయి. ఏ క్లాస్ అనగా కట్టె, పేపరు, క్లాతు, గడ్డి, ఇవన్నీ ఏ క్లాస్ కిందకి వస్తాయి. కాలిన తర్వాత బొగ్గుగా మారేది ఏదైనా సరే ఏ క్లాస్ ఫైర్. వాటిని మనం ఎట్లా చల్లార్పాలి? వాటిని మనం నీటితో చల్లార్పాలి. ఏ క్లాస్ ఫైర్ ఏమేమి? కట్టె, పేపరు, క్లాతు, గడ్డి, ఇవన్నీ మనకు కాలిన తర్వాత బొగ్గుగా మారేది, బూడిదగా మారేది ఏదైతుందో దాన్ని నీటితో చల్లార్పాలి. A class fire. B class fire వచ్చేసి పెట్రోలు, కిరోసిన్, డీజిలు, మంచి నూనె, కొబ్బరి నూనె, ఇవన్నీ ద్రవ రూపంలో ఉంటాయి, లిక్విడ్ రూపంలో ఉంటాయి. కాబట్టి ఇవి బి క్లాస్ కిందకి వస్తుంది. బి క్లాస్ను ఏంతో చల్లార్పాలి? వా- వాటర్తో చల్లార్పకూడదు. ఓన్లీ ఫోము లేదా D C P extinguisher, C O two extinguisher, ఈ ఎక్స్టింగ్విషర్ ద్వారా చల్లార్పాలి. అయితే మనకు ఎక్స్టింగ్విషర్స్ పెట్టాం కదా, ఎక్స్టింగ్విషర్స్ పెట్టినందుకు ఏ క్లాస్ ఫైర్ కూడా దీంతో చల్లార్పవచ్చు. ఏ క్లాస్ ఫైర్ నీటితో కాకుండా దీన్ని కూడా చల్లార్పవచ్చు. బి క్లాస్ ఫైర్ కూడా చల్లార్పవచ్చు దీంతో. ఏ, బి, సి మూడు రకాల ఫైర్స్ను దీంతో చల్లార్పవచ్చు. అందుకోసమే బి క్లాస్ ఫైర్ను నీటితో ఎప్పుడు చల్లార్పకూడదు. నీళ్ళు వేస్తే ఎక్కువ మండే స్వభావం ఉంటుంది. ఎందుకు? పెట్రోలు అల్కా ఉంటుంది, నీళ్లు బరువు ఉంటాయి, నీళ్ళు కిందికి పోతాయి, ఆయిల్ పైకి వస్తుంది, యథావిధిగా మండుతుంది. దానికి కావాల్సింది ఒకటి మండే వస్తువు, గాలి, వేడి. ఆ గాలి వేడి ఎట్లా పుడుతుంది అనేది మీకు చూపిస్తాను తర్వాత practical. B class fan, B class fan ఎట్లా చల్లార్పాలి? ఫోము, ఎక్సిబిషన్ ఇదన్నా ఇదైనా సరే సి ఏ ఏబిసి సిఓ టూ వీటితో చల్లార్పాలి, నీటితో చల్లార్పాలి. B class. C C class ఏది? ఎలక్ట్రిసిటీ, కెమికల్, ఇవి సి క్లాస్ కిందకి వస్తాయి. వీటిని ఎట్లా చల్లార్పాలి మనం? ఫైర్ అయినప్పుడు ఎలక్ట్రిసిటీ మనం స్విచ్ ఉంది, స్విచ్ బోర్డు కాలుతుంది. ఈ వాటర్ ఎప్పుడైతే మనిషి మీ మనము ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ, అనుకోకుండా బావిలో పడ్డప్పుడు కానీ, కెనాల్లో పడ్డప్పుడు కానీ చూపించినప్పుడు అలాంటి
హ్యాండ్స్ ఈ టైప్లో పెట్టుకోవాలి. హ్యాండ్స్ ఈ టైప్ పెట్టుకొని ఈ పక్క టెంకలు ఉంటాయి కదా, బ్యాక్ సైడ్ పక్క టెంకలు ఇక్కడ సైడ్ పుష్ చేయాలన్నమాట.
దాని మీద
ఇట్లా పైకి పుష్ చేసుకుంటూ మన బాడీ వెయిట్లో one by thirty one by thirty వంతు ఇది చేసుకుంటే బాగా ప్రెస్ చేయాలన్నమాట చిన్నగా. ఈ మన వాటర్ వచ్చేసి బ్యాక్ సైడ్ వెళ్ళిపోతాయి అనమాట. సో కాబట్టి మనం ఇక్కడ సైడ్ ఇది చేసిందంటే ఈ హెడ్ అనేది సైడ్కి వచ్చేస్తుంది,
స్టమక్ స్టమక్ అని చెప్పు, కడుపు.
ఇదైపోతుంది. ప్రెస్ చేసుకుంటే ఇదైనప్పుడు హ్యాండ్స్ ఇదైనప్పుడు వాటర్ అనేది సైడ్కి వచ్చేసినప్పుడు ఈ రూపంగా బయటకు వచ్చేస్తారు అనమాట. సో ఇతను ఇదైనది ఇంకో జోన్కి సేఫ్ జోన్కి తీసుకెళ్ళాలి. ఇతనికి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటా నిమిషానికి ఓ థర్టీ టైమ్స్ ప్రెస్ చేసుకుంటే ఇది చేసేయాలన్నమాట. ఓకే,
ఎట్లా పెట్టు.
మామూలుగా ఇతను విషవాయువులు ఇదైనప్పుడు మామూలుగా స్మోక్ కానీ ఇది ఇదవుతుంది కదా, అప్పుడు ఇదైనప్పుడు ఇతని హెడ్ మన ఇక్కడ పైకి చేసుకొని
పొగ కానీ విషవాయువులు కానీ ఏదైనా స్మోకు పీల్చినప్పుడు ఛాతీలోకి పోతుంది కాబట్టి ఛాతీ నుంచి బయటకు తీయడానికి దీన్ని సిల్వర్ స్టార్ మెథడ్ అంటారు.
ఇట్లా
సరే, ఓకే.
ఈ విధంగా చేసుకోవాలన్నమాట.
అట్లా ఈ ఛాతీ మీద మనకు ఎందుకంటే లంగ్స్ ఉంటాయి కాబట్టి లంగ్స్ నుంచి బయటకు వెళ్తుంది. ఓకే, అది కరెక్ట్ అన్నది తీసుకోపోవచ్చు. దీని మీద ఒకరు వండుకోండి, పండుకో, కళ్ళు మూసుకొని పండుకోవాలి, కళ్ళు మూసుకో. ఈయన పేషెంట్ అనుకోండి, పేషెంట్ని ఎట్లా తీసుకుపోవాలి? నలుగురు తీసుకొని పోతారు. మీ పక్క జరగండి, వాళ్ళు తీసుకోండి. రా బాబు, ముందుకు రా, చూపించు వాళ్ళకి, చూపించు ఫస్ట్. అట్లా అందరు అక్కడ కాదు, ఎప్పుడు తల ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇక్కడ పెట్టాలి, ఫేస్ ఇక్కడే. నువ్వు కూర్చో, పడుకో, లేవట్టది లేపుతలేడు. స్టేజ్ అది బ్యాండేజ్ మనకు ఉడగాలి అండి. ఓకే, ఇట్లా మనకు క్యారింగ్ ఉంటుంది. ఓకే, రండి రండి రండి. అలా అక్కడ స్టాండ్ చేయండి, ఇక ఆపండి, పెట్టండి, వెళ్ళి.
రీసెంట్గా పది మందిని వెయ్యి గొర్రెలను కాపాడినా మేడం మూసాపేట దగ్గర. అదే ఈ రోప్స్ ఇవన్నీ ఇది ఉంటాయి ఎక్స్ట్రా ఇది అనేది బోటు ఉంటుంది మా దగ్గర. ఆ బోటు ఇప్పుడు వెహికల్ వన్ నాట్ వన్లో ఉంటుంది. ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు అది ఇది చేస్తారు మేడం. ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం చేస్తారు.
Turn back, everybody, turn back. All of you please sit down. Sit there, sit down.
Doubts అడుగుతారు different different doubts అడగాలి.
Sir, please, please come on. Nabila madam.
ఇది పేపర్ ఇప్పుడు మనకి పేపర్ అనుకుంటుంది అనుకోండి, సిఓ టూ నుంచి ఏది అంటే సిఓ టూ మన కంప్యూటర్ కానీ పేపర్స్ కానీ అంటుకున్నప్పుడు సిఓ టూను ఉపయోగిస్తే ఏడికైతే కాలిందో ఆడి వరకు వేస్ట్ అవుతుంది, కానీ అది సేఫ్టీగా ఉంటుంది. దీనికి స్పెషల్ ఈ యొక్క సిఓ టూ. ఇది పట్టుకో, చేతిలో పట్టుకో. కిందికి మీదికి పోతుంది మళ్ళీ నన్ను.
కిందికన్నా.
దగ్గరికి దగ్గరికి రా, దగ్గరికి రా, దగ్గరికి రా, దగ్గరకు వస్తలేదా? ఇప్పుడు దీన్ని మనం ఎట్లా ఉపయోగించాలనేది చూడండి. అది ఫస్ట్ ఇక్కడ పెట్టండి అట్లా. దీన్ని ఏం చేయాలి? సేఫ్టీ పిన్ తీయాలి. అట్లా తీయాలి. తీసిన తర్వాత ఇంకొక పిన్ ఉంటుంది, అది తీసేయాలి. తీసిన తర్వాత ఇట్లా తీసుకోవాలి. మనం అక్కడ నుంచి తీసుకురావాలి, క్యారింగ్ చేస్తారా? హలో, ఇక్కడ నుంచి తీసుకురావాలి. క్యారింగ్ ఎట్లా తీసుకురావాలి అనేది వాళ్ళకి తెలియాలి. ఫైర్ అయినప్పుడు మనం ఎక్కడో గోడకు ఎక్కడో మనకు అమర్చి ఉంటుంది, దాన్ని తీసుకొని రావాలి, తీసుకురావాలి. అక్కడ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పిన్ అట్లా ఇంకో మంట స్పృహ కోల్పోయినప్పుడు మాత్రం ఈయన ఇట్లా తీసుకుపోతారు. స్పృహ
ఫైర్ మ్యాన్ లిఫ్ట్ అంటారు దీన్ని. ఎంత లావు వ్యక్తినైనా ఎంత దూరమైనా తీసుకెళ్ళొచ్చు అనమాట. ఈ విధంగా పట్టుకోవాలి. హ్యాండ్ ఇదో ఇట్లా ఉంటుంది కదా, ఈ టైప్ పట్టుకోవాలి. ఇతను
కొంత దూరం తీసుకుపోగలుగుతారు. ఏంటంటే మనం ఒక ఈ నుంచి ఆ గేట్ వరకు తీసుకే తీసుకుపోవడానికి ఉపయోగపడుతుంది. ఇట్లా తీసుకొని చలో. ఇది
తర్వాత ఇతన్ని దించేటప్పుడు ఈ విధంగా మనం ఎట్లా పడితే అట్లా దించవచ్చు. స్లోగా స్లోగా
మెల్ల మెల్ల స్పృహ కోల్పోయింటాడు మనిషి కాబట్టి ఆయన దించాలి.
డౌన్ వస్తాయి.
ఓకే,
లిఫ్టే.
మీరు చల్లారుతారా? ట్రై చేస్తారా? ఇక్కడ బాబు ఈయనకి పీకి తీసుకో, నువ్వు తీసుకో, నివారణ అది లాక్ ఫస్ట్ అది అది ఆ కింది పట్టుకో, అది క్యారింగ్ అది అక్కడ పో, అక్కడ పో, దూరం వెళ్ళి దూరం ఇంకా నువ్వు వెనుక్కో వెనుక్కో అయ్యా. బస్ ఇప్పుడు దానికి పోయింది. ఆయన నాకు కూడా పెట్టాడు. కొంచెం తీసుకోకూడదు, ఇలా చాలా పవర్ఫుల్గా తీసుకో, ఎక్కువ తీసుకోవాలి. మీకు ఈ ముట్టిలో ఎంత రావాలో అంత తీసుకోవాలి. ఇప్పుడు లాజిక్ కొట్టాలి, లా లాజిక్ లాజిక్ కొట్టాలి. మీరు చెయ్యి దూరంగా వెళ్ళి తీసుకొని కొట్టాలి. గట్టిగా మీరు చెయ్యి లాగి మీరు కింద అనుకోండి, లెఫ్ట్ కిందికి ఇవ్వాలి, అట్లా ఇట్లా పట్టుకోవాలి. ఇది ఫ్రాక్చర్ అయినప్పుడు దాన్ని కిందికి ఇవ్వాలి, మీరు ఇట్లా పట్టుకొని తీసుకెళ్ళాలి. ఒక మనం ముగ్గురు ఉన్నాం అనుకోండి, ఒక ఆయనకు ఫ్రాక్చర్ అయింది, యాక్సిడెంట్ అయింది, అప్పుడు మనం ఇట్లా క్యారింగ్ చేసుకొని పోవచ్చు. ఇట్లా మనం కొంచెం ఇట్లా
Yes ma'am.
అనేది పోతుంది. లేకపోతే మూడిట్లా ఏ ఒక్కటి తీసేసినా ఫైర్ అనేది ఉండదు. ఇది ఇప్పుడు మనకి ఏముంది? మండే వస్తువు, వేడి, గాలి, ఈ మూడు ఉంటేనే ఫైర్ అనేది పుడుతుంది, లేకపోతే లేదు. మూడిట్లో ఏ ఒక్కటి తీసేసినా ఫైర్ అనేది పోతుంది. ఇప్పుడు మనం గాలి తీసేస్తున్నాము, ఎట్లా పోతుందో చూడండి. అలా అది అందులో గాలి ఉంది కాబట్టి స్లోగా చల్లారుతుంది.
అది దాని లైఫ్ అదైపోతుంది. మనకు కూడా శ్వాస ఆడాలంటే మన ముక్కు మూస్తే ఏమవుతుంది, ఇబ్బంది అవుతుంది కదా. అట్లా దాన్ని కూడా మనం గాలి తీసేస్తే అయిపోతుంది. గాలి అరికట్టాలి. గాలిని మనం తగలకుండా దాన్ని ఫైర్ అయినప్పుడు మనకు సడన్గా ఫైర్ అవుతుంది అనుకోండి, మన తానే ఏదైనా క్లాత్ ఉంటే కూడా ఇట్లా ఎట్ ఏ టైం ఫైర్ ఫైటర్గా పనిచేస్తున్నప్పుడు ఫైర్లోకి వెళ్ళినప్పుడు ఈ యొక్క ఫైర్ సూట్ని వేసుకొని ధరించుకొని అగ్ని ప్రమాదాల లోనికి ఎక్కడైనా గోడౌన్లు కానీ ఇండ్లు కానీ ఎక్కడైనా సంభవించినప్పుడు వీటిని ఇవి ధరించుకొని వెళ్తారు. ఎందుకంటే కింద current five thousand current volts ఉన్నా కూడా తట్టుకునే శక్తి ఉన్నాయి ఉంటాయి కదా. చలాపిన తర్వాత రాడ్స్ వేడి దాని ద్వారా దీన్ని ఈ వీటిని ధరించుకొని రక్షించడానికి ఉపయోగపడుతుంది. ఇట్లా ఈ అగ్నిమా వచ్చినప్పుడు మనకు రివర్ ఇప్పుడు నిన్న మన వర్షాలు వచ్చినాయి కదా మనకు బాగా అక్కడక్కడ మనకు బస్సులకు ఆటంకాలు, రెండవది వెళ్ళడానికి రోడ్ల మీద నీళ్లు ప్రవహించడం, ఎక్కడ మనకు నీళ్ళలో పడ్డ మునగరు, వీటి వల్ల అది ఎక్స్టింగ్విషర్ ఎక్స్టింగ్విషర్ తీసుకో ఎక్స్టింగ్విషర్ ఎక్కడ కూడా ఇప్పుడు
వాళ్ళు
దాన్ని ఏం చేయాలి, ఫైర్ అయినప్పుడు దీన్ని ఓపెన్ చేసి
మేడం ఎవరైనా మీరు రండి, పిల్లలకి తర్వాత ఇది చేయొచ్చు, వాళ్ళు ఆపరేటింగ్ అనేది మీరు చేయొచ్చు, మేము చెప్తాం కానీ వాళ్ళకి ఇది కాదు.
అట్లా మీరు కూడా చూడడానికి వస్తుంది రండి, కొంతమంది రండి, ఇక్కడ వచ్చి నిలబడండి. ముందుకెట్టు బాబు, ముందుకెట్టి ఇలా ముందుకు.